హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi Prasanna handlooms. ఈరోజు అయితే కొత్త కలెక్షన్తో అయితే మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఇవన్నీ కూడా Patola silk sarees and Banaras silk sarees అండి. ఇవన్నీ కూడా ఈరోజు అంతా ఆఫర్ ఇస్తున్నానండి. ఇవన్నీ ట్యాగ్ ప్రైస్ వచ్చి మీకు 2500, 2700 రూపాయల సారీ వచ్చేసి ఈరోజు 1250 రూపాయలకి ఆఫర్ ఇస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా ప్రతిసారి కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క సారీ ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. వచ్చిన సారీ డిజైన్ అయితే మళ్ళీ రాదు. అలాగే కూడా ఇవన్నీ కూడా మీకు ప్యూర్ అండి. ఇవి ఫ్యాన్సీ ఐటమ్ అయితే కాదు, ప్యూర్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్రతిసారి కూడా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇందులో వచ్చేసి మీకు ప్యూర్ బెనారస్ సిల్క్ ఉన్నాయండి, అలాగే పటోలా సిల్క్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. మనకైతే ఆఫర్ వచ్చిందండి. ఇవి 40 సారీస్ అయితే ఆఫర్లో వచ్చాయి మనకి. ఇవి ఈరోజు మేము ఆఫర్లో పెట్టడం అయితే జరుగుతుందండి. ప్రతిసారి కూడా మీకు చూడండి, ఇది పటోలా డిజైన్ అండి. క్వాలిటీ కూడా మీకు ప్యూర్ సిల్క్ వచ్చింది. ఇది సిల్క్ వచ్చింది, పటోలా సిల్క్ సారీ అంతా మీకు పటోలా డిజైన్ వచ్చింది చూడండి. ఇది పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా బ్రోకెట్ బోటా వచ్చింది. ఇది మీకు వచ్చి మీకు బ్లౌజ్ కూడా మీకు సిల్క్ అండి. Silk blouse, pure silk blouse. Sari అంతా మీకు ఇలా వచ్చిందండి. ఇది సారీ మొత్తం అంతా పటోలా డిజైన్ వచ్చి మీకు పైతానీ పళ్ళు వచ్చింది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మీకు 2800 రూపాయలు అండి. ఇది ఆఫర్లో ఉందండి ఈరోజు 1250 రూపాయలు అండి. ఆఫర్ ప్రైస్ ఓన్లీ 1250 రూపాయలు అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుందండి. ఇది ప్రతి ఒక్కరు గమనించండి. ఇదైతే ఫ్యాన్సీ సారీ అయితే కాదండి, ప్యూర్ పటోలా సిల్క్ సారీ అండి. ఆఫర్లో ఉంది. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1250 రూపాయలు. ఇవన్నీ కూడా ఈరోజు 1250 రూపాయలకి ఆఫర్ పెట్టామండి. ప్రతిసారి కూడా 2700, 2800 రూపాయల వరకు సేల్ చేసేమండి. ఇవి ఇప్పుడు ఆఫర్ పెట్టామండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1250 రూపాయలండి. నెక్స్ట్ సారీ అండి. పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి మీకు ఇలాగా బుటీ వచ్చిందండి. ఇది బుటీ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చిందండి. పింక్ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది. పళ్ళు కలరే బ్లౌజ్ వచ్చిందండి కాంట్రాస్ట్తో. సారీ మొత్తం అంతా ఆల్ ఓవర్ డిజైన్. సారీ మొత్తం అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మెటీరియల్ అయితే సాఫ్ట్ పట్టు అండి, బెనారస్ సాఫ్ట్ పట్టు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా బుటా వచ్చిందండి బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ పీస్. ఇది బ్లౌజ్ పీస్. ఇది కూడా యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 2700 రూపాయలు. ట్యాగ్ ప్రైస్ వచ్చేసి ఆఫర్లో ఇస్తున్నాను. ఈరోజు ఓన్లీ 1250 రూపాయలకి ఆఫర్ ఇస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి, ప్యూర్ అండి. ఇది బెనారస్ ప్యూర్ అండి, ప్యూర్ సిల్క్ అండి ఇవి.
1250 రూపాయలకి ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయండి. సేమ్ సేమ్ కలర్లో డిజైన్స్ అయితే ఉండవు, అన్నీ కూడా సింగిల్ పీసెస్ వస్తాయి. ఎక్కడా కూడా డ్యామేజెస్ కానీ వీవింగ్ మిస్టేక్లు కానీ ఏమి ఉండవండి. మీకు వీవింగ్ మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ ఏదైనా ఉంటే కనుక నేను రిటర్న్ అయితే తీసుకుంటానండి. చూడండి, బెనారస్ టిష్యూ అండి ఇది. సారీ అంతా మీకు మీనా డిజైన్ వచ్చిందండి. ఇది సారీ అంతా కూడా బార్డర్ వచ్చి సిల్వర్ కంచి బార్డర్ అయితే వచ్చింది. టిష్యూ పట్టు, బెనారస్ టిష్యూ పట్టు అండి ఇది. ఇది పళ్ళు డిజైన్. ఇది పళ్ళు అండి. మొత్తం అంతా మీకు పళ్ళు గోల్డ్ డిజైన్ మీద మీకు థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుందండి. ఇది సారీ సిల్వర్ బార్డర్, కంచి బార్డర్ వచ్చిందండి. ఇది బాడీ అంతా మీకు సిల్వర్ టిష్యూ పట్టు అండి. టిష్యూ పట్టు మీద వచ్చింది. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి 2700 రూపాయలు అండి. ఆఫర్లో ఓన్లీ 1250 రూపాయలకి ఆఫర్ పెట్టామండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. 1250 రూపాయలు అండి ఆఫర్ ప్రైస్. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. నెక్స్ట్ సారీ అండి. పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా బుటా వచ్చిందండి. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ అంతా మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఇది ఆఫర్లో ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే ఓన్లీ 1250 రూపాయలకి ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫస్ట్ బుక్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. సింగిల్ సింగిల్ కలర్స్ వస్తాయి, సింగిల్ సింగిల్ డిజైన్స్ అయితే వస్తాయండి. ఎవరికైనా కావాలంటే ఫస్ట్ బుక్ చేసుకోవచ్చండి. సారీ ప్రైస్ వచ్చి 1250 రూపాయలు అండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9494903648. నా షాప్ అడ్రస్ వచ్చేసి ఉప్పాడ కొత్తపల్లి మెయిన్ రోడ్ మీద ఉంటుందండి. శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్. వీడియో చూసి అయితే చాలామంది అయితే మన షాప్ దగ్గరికి వస్తున్నారండి. మన దగ్గర ఓన్లీ ఉప్పాడ, ప్యూర్ ఉప్పాడ ఉంటుందండి. తర్వాత కంచిపట్టు సారీస్ ఉంటాయి, వెంకటగిరి ఉంటాయండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఎప్పుడూ కూడా ఆఫర్లతో ఇస్తుంటామండి మనం. ఎవరికైనా కావాలంటే కనుక మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చండి షాప్ దగ్గరికి. ఓన్లీ ఆన్లైన్ షాపింగే కాకుండా మీరు డైరెక్ట్గా షాప్ దగ్గర కూడా వచ్చి తీసుకొచ్చండి. చూడండి, ఇది 4500 రూపాయల శారీ అండి. ఇది 4500 రూపాయల శారీ, బనారసి టిష్యూ శారీ అండి. మొత్తం అంతా మీకు టిష్యూ మీద వచ్చింది. ఇది శారీ అంతా మీకు టిష్యూ మీద వచ్చి మొత్తం మీనా వర్క్ అండి. ఇది 4500 రూపాయల శారీ అండి. ఇది పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా మొత్తం ఫుల్ డిజైన్ వచ్చింది. కలర్ వస్తుంది ఇది. సారీ మొత్తం ఇలా మీనా డిజైన్ వచ్చింది. మెటీరియల్ వచ్చేసి టిష్యూ పట్టు అండి. టిష్యూ పట్టు మీద మీనా వర్క్ అండి. మొత్తం సారీ అంతా మీకు బార్డర్ కూడా మొత్తం కూడా మీకు మీనా బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది బ్లౌజ్ పీస్ కూడా చూపించు. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది మొత్తం అంతా ఇలా బుటా వచ్చింది మీనా వర్క్ అని. ఇదంతా కూడా వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చిందండి. సారీ ప్రైస్ వచ్చి ఓన్లీ 1250 రూపాయలకి ఆఫర్లో ఉందండి. ఇది కూడా సింగిల్ పీస్ అండి. కలర్స్ అయితే కూడా మీకు దేంట్లోని కలర్స్ ఉండవండి. కలర్స్ ఉంటే కనుక మీకు ఇది ఈ సారీ ప్రైస్ 4500 రూపాయలండి. కలర్ లేవు కాబట్టి సింగిల్ పీసు ఆఫర్లో ఇస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. సారీ ప్రైస్ ఓన్లీ 1250 రూపాయలు. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు. సారీ మొత్తం అంతా ఫుల్ డిజైన్. బెనారసీ టిష్యూ పట్టు అండి. ఇది 1250 రూపాయలకి ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. ఎవరైతే ముందు బుక్ చేసుకుంటారో వాళ్ళకే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి ఆఫర్స్ అయితే మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొస్తూ ఉంటానండి. చూడండి, నెక్స్ట్ సారీ అండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్ పీస్, బుటాస్ వచ్చిందండి బ్లౌజ్. సారీ మొత్తం అంతా ఇలాగా, మొత్తం అంతా ఇలా వచ్చింది సారీ అంతా. 1250 రూపాయలకి ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. బెనారసీ పట్టు సారీస్ అండి ఇవి. పళ్ళు అండి ఇది. పళ్ళు సారీ 1250 రూపాయలకి ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయండి. వేటిలోనే కూడా కలర్స్ అయితే ఉండవండి. అన్నీ కూడా సింగిల్ పీసెసే వస్తాయి. ఎవరికైనా సారీ నచ్చితే కనుక మీరు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ అనేది చెప్తాను, ఉందా లేదనేది. ఉంటే కనుక మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. కొరియర్ ఛార్జ్ అనేది సపరేట్గా పడుతుందండి. ప్రతి సారీకి కూడా కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. మనం ఇచ్చే సారీస్ అన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నామండి. అలాగే కూడా మీకు ప్రతిదీ కూడా 50%, 40, 45, 50% డిస్కౌంట్ వరకు ఇస్తున్నానండి. చూడండి, టిష్యూ పట్టండి. ఇవన్నీ కూడా మీకు చూడొచ్చు, ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చండి. 2500 పైనే ఉంటుంది సారీ ప్రైస్ అయితే. ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చండి. 2500 పైనే ఉంటుంది సారీ ప్రైస్. సారీ మొత్తం అంతా ఇలా ఫుల్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇది బ్లౌజ్ పీస్.
ఇది బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చింది, సారీ అంతా బుట్టా వచ్చింది. ఇది కూడా ప్రింట్ అయితే కాదండి, వీవింగ్ అండి. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కడా కానీ మీకు మిస్టేక్లు ఆఫర్ ఇస్తున్నారు కదా, మిస్టేక్లు కానీ డ్యామేజ్లు కానీ ఉన్నాయేమో, ఒకవేళ అంత రేటు అంత ప్రైస్ సారీస్ డిస్కౌంట్ ఎందుకు ఇస్తారని చెప్పి మీరు అనుకోవచ్చు. మనకు వచ్చింది ఫ్రెష్ స్టాక్ అండి, మనం ఆఫర్లో ఇస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎక్కడా కూడా డ్యామేజ్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ అటువంటిది ఏది ఉండదండి. ఎక్కడైనా మీకు వీవింగ్ మిస్టేక్ కానీ డ్యామేజ్ ఉంటే కనుక నేను ఎక్స్చేంజ్ చేస్తానండి, రిటర్న్ తీసుకుంటా. 250 రూపాయలు సారీ, 1250 రూపాయలు సారీ ప్రైస్. నెక్స్ట్ అండి, సారీ కలర్ రెడ్ అండి. రెడ్ కలర్కి సిల్వర్ జరీతో మొత్తం అంతా మీకు మీనాబట్ డిజైన్ వచ్చింది బార్డర్లో. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్ పీస్. సారీ అంతా ఇలాగ రెడ్ కలర్ మీద మీకు డిజైన్ వచ్చింది, బెనారస్ డిజైన్. ఇవన్నీ కూడా బెనారస్ పట్టు మీద మీకు డిజైన్స్ వస్తాయి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది బ్లౌజ్ పీస్ కాంట్రాస్ట్ బుటా వచ్చిందండి. 1250 రూపాయలు ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చండి. ఆఫర్ సారీస్ అయితే ఎక్కువ టైం ఉండట్లేదండి, పెట్టిన వెంటనే అయిపోతున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మీకు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 1250 రూపాయలండి. 1250 రూపాయల కంటే ఈరోజు కాటన్ చీరలు అవి వస్తున్నాయండి. ఈరోజు మనం ఇచ్చే సారీస్ బెనారస్ పట్టు సారీ ఇస్తున్నామండి, 1250 రూపాయలండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. అసలు బరువు అనేది ఉండదు. ఎంతవరకు అయినా కూడా మీకు ఉన్నా కూడా వెయిట్ అయితే ఉండదండి, లైట్ వెయిట్ వస్తాయి. ప్రతిసారి కూడా లైట్ వెయిట్ వస్తుంది. నెక్స్ట్ సారీ అండి, పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ డిజైన్ వచ్చింది. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్. ఇది బెనారసీ పట్టు సారీస్ అండి ఇవి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ డిజైన్. మీకు పళ్ళు కూడా చూపిస్తానండి. ఇదిగో ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు డిజైన్ మీకు బ్లౌజ్ అయితే వచ్చింది. బార్డర్ వచ్చి కంచి బార్డర్ వచ్చిందండి. ఇది పళ్ళు అండి. ఇది సారీ అంతా ఇలాగ వచ్చింది. బెనారస్ పట్టు మీద ఫుల్ ఆల్ ఓవర్ వీవింగ్.
మీరు ఇందులో ఏ శారీ తీసుకున్నా కూడా ఓన్లీ 1250 రూపాయలకి ఆఫర్లో ఉందండి. ఏ శారీ తీసుకున్నా కూడా 1250 రూపాయలు అండి. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి మీకు 2500 రూపాయల శారీ అండి. ఆఫర్లో ఇస్తున్నాను ఓన్లీ 1250 రూపాయలు. నెక్స్ట్ శారీ పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా బుటాస్ వచ్చేయండి. ఇది బ్లౌజ్, అది బ్లౌజ్ అండి. ఇది శారీ మొత్తం అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది. మొత్తం అంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. ఇదంతా వీవింగ్ అండి, ఎక్కడా ప్రింట్ అయితే లేదు, మొత్తం అంతా వీవింగే వచ్చింది. ఇది కూడా మీకు ఆఫర్లోనే ఉంది. ప్రతిదీ కూడా మీకు ఏ శారీ తీసుకున్నా కూడా 1250 రూపాయలండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది సెపరేట్ పడుతుంది. 1250 రూపాయలండి శారీ ప్రైస్. పళ్ళు శారీ, మొత్తం శారీ అంతా ఫుల్ డిజైన్. ఇది పళ్ళు అండి. ఇది 1250 రూపాయలు అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి, ఆఫర్లో ఉన్నది. నెక్స్ట్ శారీ అండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు అండి. ఇది
సూర్యపల్లి పళ్ళు.
సిల్వర్ డిజైన్, మొత్తం అంతా సిల్వర్ డిజైన్ అండి. ఇది శారీ అంతా మీకు చూడండి. ఇది శారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. 1250 రూపాయలు అండి శారీ ప్రైస్, ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చి ప్యూర్ బనారస్ సిల్క్లో మొత్తం శారీ అంతా ఇలా డిజైన్ వచ్చిందండి. ఇది ప్యూర్ బనారస్ సిల్క్ అండి. పళ్ళు అండి. ఇది బ్లౌజ్. శారీ మొత్తం అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చిందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా మీకు 2800 3000 రూపాయల రేట్లో అండి. ఈరోజు ఆఫర్లు ఇస్తున్నాను ఓన్లీ 1250 రూపాయలకండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. 1250 రూపాయలు అండి. బెనారసీ సిల్క్ శారీ 1250 రూపాయలండి. బాగా నడుపుతున్నారు. నెక్స్ట్ శారీ పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చి ఇలా బుట్టా వచ్చిందండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. సారీ మొత్తం అంతా ఇలా వైలెట్ కలర్ వచ్చింది, బార్డర్ వచ్చి పింక్ వచ్చింది. ఇది కూడా ఆఫర్లోనే ఉందండి, 1250 రూపాయలు అండి. నెక్స్ట్ సారీ అండి. ఇది బెనారసి ప్యూర్ సిల్క్ మీద మొత్తం అంతా మీకు ఇలాగ వర్క్ అయితే వచ్చిందండి. ఇది పళ్ళు వచ్చి మీకు ఇలా పటోలా డిజైన్ వచ్చిందండి, ప్యూర్ బనారసి సిల్క్ మీద అండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా డిజైన్ అయితే వచ్చిందండి. ఇది పళ్ళు ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ పీస్. సారీ మొత్తం అంతా ఇలా వర్క్ అయితే వచ్చిందండి, ప్యూర్ సిల్క్ మీద వర్క్ వచ్చింది. బార్డర్లో వచ్చి మీకు ఇలా డిజైన్ అయితే వచ్చిందండి గ్రీన్ కలర్తో. ఇది కూడా ఆఫర్లోనే ఉందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చి మీకు 2800 రూపాయలు అండి. ఇది ఆఫర్లో ఓన్లీ 1250 రూపాయలకి ఉందండి. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ అండి, ప్యూర్ బెనారసీ సిల్క్ శారీ అండి. పళ్ళు అండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా డిజైన్ అయితే వచ్చిందండి. ఇది బ్లౌజ్ పీస్. ఇది బ్లౌజ్ అండి. ఇది హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చింది. సారీ అంతా ఫుల్ డిజైన్ అండి. వీటిలో ఏ సారీ తీసుకున్నా కూడా 1250 రూపాయలకి ఆఫర్లు ఇస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9494903648 అండి. నా షాప్ అడ్రస్ వచ్చేసి మీకు Sri Lakshmi Prasanna handloom, Uppada Kothapalli, Union Bank పక్కనే ఉంటుందండి. ఎవరైనా కూడా డైరెక్ట్గా వచ్చి మీకు విజిట్ చేయించండి. మొత్తం ఆల్ మోడల్స్ అయితే మన దగ్గర ఉంటాయండి. ప్యూర్ ఉప్పాడ వచ్చేసి మా మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్. ప్యూర్ ఉప్పాడలో ఆల్ మోడల్స్ అయితే ఉంటాయండి. మా దగ్గర 3500 నుంచి ప్యూర్ ఉప్పాడ పట్టు స్టార్ట్ అవుతుందండి. మీకు వెడ్డింగ్ కలెక్షన్ కావాలన్నా, జామ్దాని ఆల్ ఓవర్ సారీస్ కావాలన్నా అన్ని మోడల్స్ కూడా ఉంటాయండి. పళ్ళు అండి ఇది. సారీ అంతా పళ్ళు ఇలా వచ్చిందండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది, విత్ హ్యాండ్స్ బార్డర్ అయితే వచ్చిందండి. ఇది సారీ మొత్తం అంతా అలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. సారీ మొత్తం అంతా ఆల్ ఓవర్ డిజైన్. ఇది కూడా ఆఫర్లో ఉందండి. ఓన్లీ 1250 రూపాయలు అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. 1250 రూపాయలు సారీ ప్రైస్, 1250 రూపాయలు ఆఫర్లో ఉందండి. నెక్స్ట్ సారీ పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా బుటా వచ్చిందండి. బ్లౌజ్ హ్యాండ్స్ బార్డర్ వచ్చింది. సారీ అంతా ఇలా వచ్చింది.
పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్ పీస్ బొటా వచ్చిందండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్. హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చిందండి. సారీ మొత్తం అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఎలా వచ్చింది బార్డర్ వచ్చి మీకు పైతని బార్డర్ వచ్చిందండి. ఇది కూడా ఆఫర్లోనే ఉందండి. 1250 రూపాయలు అండి. కొరియర్ ఛార్జ్ అయితే సపరేట్గా ఉంటుందండి, ఇంక్లూడింగ్ షిప్పింగ్తో చెప్పట్లేదు, ఓన్లీ సారీ ప్రైజే చెప్తున్నానండి. కొరియర్ ఛార్జ్ అనేది సపరేట్గా ఉంటుంది. మీకు ఎక్కడికైనా బుక్ చేసుకోవాలంటే మీకు మీ బుక్ చేసుకునే అడ్రస్ని బట్టి కొరియర్ ఛార్జ్ ఉంటుందండి. ఒక్కొక్కటి అయితే 70 రూపాయలు ఉంటుంది, ఒక్కొక్క అడ్రస్కి అయితే 100 రూపీస్ వరకు ఉంటుందండి. నెక్స్ట్ అండి లెమన్ ఎల్లో కలర్ అండి. ఇది లెమన్ ఎల్లో సారీ అంతా మీకు ఇలా డిజైన్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. ఇది ప్లెయిన్ బొకెట్ బ్లౌజ్ బుటా వచ్చిందండి బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి. ఇది బుటా వచ్చింది మొత్తం బ్లౌజ్ అంతా బుటా వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా డిజైన్ అయితే వచ్చిందండి. ఇదంతా వీవింగ్ అండి. ఇది సారీ అంతా వీవింగ్ అయితే వచ్చిందండి. ఆఫర్లో ఉందండి, ఓన్లీ 1250 రూపాయలు అండి. నెక్స్ట్ సారీ అండి. ఇవన్నీ బెనారసి ప్యూర్ సిల్క్ అండి. పళ్ళు సారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి. ఇది సారీ అంతా ఫుల్ డిజైన్, మొత్తం అంతా సారీ అంతా డిజైన్ వచ్చిందండి. ఇది బార్డర్ వచ్చి ఇలా మీకు లత డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఇది బ్లౌజ్ పీస్. ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయండి. ఓన్లీ 1250 రూపాయలు అండి. నెక్స్ట్ సారీ పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా లాస్ సారీ. ఇది పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. ఇది కూడా ఆఫర్లో ఉందండి. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. మెటీరియల్ ఎక్కడ హార్డ్ ఉండదు, అలాగని చెప్పేసి వెయిట్ ఉండదండి, లైట్ వెయిట్ వస్తుంది. సారీ ప్రైస్ ఓన్లీ 1250 రూపాయలు అండి.
ఇది టిష్యూ క్రాస్ అండి. బెనారస్ మీద టిష్యూ క్రాస్ వచ్చింది. ఇది బార్డర్ వచ్చి కంచి బార్డర్ అండి. ఇది బాడీ అంతా టిష్యూ క్రాస్ ప్లెయిన్ వచ్చిందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. పళ్ళు కలర్ మీకు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. విత్ హ్యాండ్స్ బార్డర్ అయితే వచ్చిందండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. ఇది సారీ. ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు.
తడుపుకొని చీరలు
మాట్లాడు. సారీ అండి. ఇది సారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది డిజైన్. ఇవన్నీ కూడా యాక్చువల్ ప్రైస్ వచ్చి 2700, 2800 ఆ రేట్లో అమ్మేయండి. ఇవి ఈరోజు ఆఫర్లో ఇస్తున్నాము. ఓన్లీ 1250 రూపాయలు అండి. నెక్స్ట్ సారీ అండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్ పీస్, బ్రొకేడ్ బ్లౌజ్ వచ్చిందండి. సారీ మొత్తం అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది. సారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుందండి.
హలో, ఇంకా రాలేదు, బయలుదేరుతాడట.
నెక్స్ట్ సారీ అండి. బార్డర్ వచ్చి పడవల డిజైన్ వచ్చిందండి బార్డర్లోని. సారీ అంతా మీకు ఇలా వర్క్ అయితే వచ్చిందండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా పడవల డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్ అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వర్క్ అయితే వచ్చిందండి. ఇది బార్డర్ వచ్చి పడవల డిజైన్ వచ్చిందండి. ఇది కూడా ఆఫర్లోనే ఉందండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి 3500 ప్రైస్ అండి. ఇది ఆఫర్లో ఉంది. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 1250 అండి. నెక్స్ట్ కలర్ రెడ్ అండి. Red with green.
ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు డిజైన్. ఇది బ్లౌజ్ బుటా అయితే వచ్చిందండి బ్లౌజ్కి. హ్యాండ్స్కి అయితే బార్డర్ అయితే వచ్చిందండి. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది సారీ అండి. ఇవన్నీ కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుందండి, లైట్ వెయిట్ వస్తాయండి, అసలు వెయిట్ అయితే ఉండదు. నెక్స్ట్ సారీ అండి, పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా బుటా వచ్చిందండి. ఇది బ్లౌజ్ పీస్. సారీ అంతా ఇలా ఫుల్ డిజైన్ అయితే వచ్చింది. సారీ అంతా full complete all over design వస్తుంది. నెక్స్ట్ సారీ అండి, పింక్ కలర్. పళ్ళు అండి, ఇది పళ్ళు డిజైన్. బ్లౌజ్ వచ్చి ఇలా బుటా వచ్చిందండి, విత్ హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ పీస్. సారీ మొత్తం అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ సారీ అండి, next sari and last sari కూడా ఈ మోడల్లో. పళ్ళు అండి, ఇది సారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి, ఆల్ ఓవర్ డిజైన్. సారీ అంతా మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, వెయిట్ అసలు ఉండదు. క్వాలిటీ కూడా మీకు చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఈరోజు చూసిన కలెక్షన్ అంతా వచ్చేసి మీకు ప్యూర్ బెనారస్ సారీస్ అండి ఇవి. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నామండి. ఏ సారీ తీసుకున్నా కూడా 1250 రూపాయలు అండి. బయట మార్కెట్లో అయితే మీకు 2700, 2800, 3000 రూపాయలు అమ్మే సారీ కూడా ఈరోజు మనం ఆఫర్లో ఇస్తున్నామండి, ఓన్లీ 1250 రూపాయలు. వీటిలో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆఫర్ పెట్టిన కొద్ది టైమే ఉంటున్నాయి సారీస్ ఏదైనా కూడా. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నా నెంబర్ వచ్చేసి 9494903648. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు కలెక్షన్ అనేది కూడా ఫొటోస్ పెట్టడం జరుగుతుందండి. డైలీ అప్డేట్స్ కూడా ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే రీసేలర్స్ ఉంటే కనుక మా గ్రూప్ ఉందండి, గ్రూప్లో కూడా యాడ్ అవ్వచ్చు, యాడ్ చేస్తామండి. మీరు మాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తామండి. Okay, thank you.